ఓం హరికి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులు నమస్కారము. Sri Jotisya Nilayam నుండి ధనుసు రాశి వారికి గ్రహ అనుగ్రహానికి స్వాగతము. జనవరి ఒకటి నుండి రెండు వేల ఇరవై ఆరులో ధనుసు రాశి వారికి టైము ఎలా ఉన్నది, అదృష్టము ఎలా వరిస్తున్నది అనేది తెలియపరుస్తున్నాను. వారి యొక్క అదృష్టము భాగ్యస్థానములో కేతువు గారు ఉన్నారు, సప్తమ స్థానములో గురువు గారు ఉన్నారు, చతుర్థ స్థానములో శని భగవానుడు ఉన్నాడు, తృతీయ స్థానములో రాహు గారు ఉన్నారు. రాహు కేతువులు ఇద్దరు కూడా ఈ ధనుసు రాశి వారికి విశేషమైనటువంటి అదృష్టాన్ని తీసుకొచ్చి పెడతారు. అనుకున్న పనులు కూడా సకాలంలో నెరవేరుతాయి. పద్నాలుగు ఆదాయము, ఖర్చు పదకొండు, రాజ్యపూజిత ఐదు, అవమానం ఆరు. అర్ధష్టమ శని ఉన్నప్పటికీ కూడా వీరికి రాజయోగము తప్పనిసరిగా కలుగుద్ది, గృహయోగము కలుగుద్ది, పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. నూతన ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి నూతన ఉద్యోగం ప్రాప్తిస్తున్నది. గృహ జీవితము సుఖమయముగా గడిచిపోవటానికి, సుఖంగా ఉండటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నము కూడా తప్పనిసరిగా ఫలిస్తాయి. ఈ ధనుసు రాశి వారికి రాజయోగము ఈ సంవత్సరము అదృష్టము బాగా వరించి ఉన్నది. తప్పనిసరిగా గట్టి ప్రయత్నం చెయ్యండి, విజయాన్ని మీ సొంతము చేసుకోండి.